మాజీ మంత్రి ఆర్కే రోజా గారి మీద ప్రస్తుత home minister అయినటువంటి anitha vangalapudi గారు చేసినటువంటి వ్యాఖ్యలేంటి, అసలు ఆవిడ బయట పెట్టినటువంటి వీడియో ఏంటి, ఇప్పుడు Andhra Pradesh రాష్ట్రంలో ఈ సంచలన వ్యాఖ్యలు ఎందుకు వైరల్గా మారుతున్నాయి, అసలు భానుప్రకాష్ గారు రోజా గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలేంటి, ఇలాంటి ఎన్నో విస్తుపోయే నిజాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. రాష్ట్రంలో వైసీపీకి కూటమి ప్రభుత్వానికి మధ్య కారు చిచ్చులా మారింది ఎన్నో వ్యాఖ్యలు. రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కీలక వ్యాఖ్యల్లో ఒకటి రప్పారప్ప నరకడం మంచిదే అని సమర్థిస్తూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఆంధ్ర రాష్ట్రంలో కారు చిచ్చుగా మారాయి. దానిలో భాగంగానే ఇప్పుడు ఎన్నో వ్యాఖ్యలు కూడా కూటమి ప్రభుత్వం వైసీపీ మధ్య రగులుతూ ఉంది. దీనిలో భాగంగానే నగిరి ఎమ్మెల్యే అయినటువంటి భానుప్రకాష్ గారు మాజీ మంత్రి అయినటువంటి ఆర్కే రోజా గారి మీద విస్తుపోయే ఆరోపణలు చేశారు. ఆవిడ కేవలం రెండు వేల రూపాయలకే అమ్ముడుపోయేటువంటి వ్యక్తిని మీరు ఏ విధంగా తీసుకొచ్చి, అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మీరు ఏ విధంగా భజనలు చేసే కార్యక్రమాలు చేస్తారు అని ఆయన ఎన్నో ఆరోపణలు చేశారు. దానిలో భాగంగానే ఆర్కే రోజా గారు ఆయన మీద కంప్లైంట్ కూడా చేశారు. దానిలో భాగంగానే సాక్షి టీవీలో కూర్చుని ఆవిడ ఎన్నో ఆరోపణలు చేస్తూ మహిళా మహిళా సంఘాలు, మహిళలు అంతా తలదించుకునే విధంగా ఒక మహిళని మీరు అవమానించారు, కూటమి ప్రభుత్వం చేస్తున్నంత ఇదే విధంగా ఉంది, దీనిలోనే రౌడీ రాజ్యాంగం కూటమి ప్రభుత్వంలో ఏలుతుంది, రెడ్ బుక్ రాజ్యాంగం కూటమి ప్రభుత్వం ఏలుతుంది అని ఆవిడ ఆరోపణలు చేశారు. దీనిలో భాగంగానే ఆవిడకు మీనా గారు, రాధికా గారు, నవనీత్ కౌర్ గారు ఇలా ఎంతోమంది సీనియర్ నటీమణులు ఆవిడకి సపోర్ట్ చేశారని, నీకెందుకు మహానా మహారాణిలా బతికే నీకు ఇలాంటి దౌర్భాగ్యపు పరిస్థితి అవసరమా అని ఆవిడని ఓదార్చారని కూడా ఆవిడ సాక్షి మీడియా ద్వారా తెలియజేశారు. అయితే దీని మీద స్పందించినటువంటి హోంమంత్రి anitha vangalapudi గారు, గతంలో మీరు పవన్ కళ్యాణ్ గారి భార్య అయినటువంటి రేణు దేశాయ్ గారిని అవమానించారు, భువనేశ్వరి గారిని అవమానించారు, అలాగే బ్రాహ్మణి గారిని అవమానించారు. ఇలా ఎంతోమంది మహిళలను అవమానించినటువంటి మీరు ఇప్పుడు మీ వరకు వచ్చేవారు వచ్చేపాటికి కళ్ళబొల్లి ఏడుపులు ఏడుస్తున్నారా అంటూ ఆవిడ విరుచుకుపడ్డారు. దీనిలో భాగంగానే దళిత మంత్రి, దళిత మహిళ, దళిత ఎమ్మెల్యే అయినటువంటి నా మీద కూడా మీరు ఎన్నో ఆరోపణలు చేశారు. ఒక మహిళ అయ్యుండి ఇంకొక మహిళ మీద అసలు విచక్షణ రహితంగా బూతులు మాట్లాడి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడినటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి Andhra Pradesh లో కల్పించింది కేవలం మీరే అని కూడా ఆవిడ మీద మండిపడ్డారు. దానిలో భాగంగానే ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు. అదేంటో మనం ఇప్పుడు చూద్దాం.
ఎంతమందితో పడుకుందో కూడా అందరికీ తెలియజేయండి. అంతేగాని ఉన్నవి లేని మాట్లాడటం, ఇలా చేస్తే మాత్రం పిఆర్పి ఆఫీస్ మీదకి వచ్చి మీ అంతు చూస్తాం. మర్యాదగా క్షమాపణ చెప్పండి మహిళా లోకానికి.
మళ్ళా పెడుతున్నా.
ఖచ్చితంగా మీ తమ్ముడి పిల్ల రేణు దేశాయ్ ఒక సినిమా ఆర్టిస్ట్, ఆమె వేషాల కోసం ఎంతమందితో పడుకుందో కూడా అందరికీ తెలియజేయండి. అంతేగాని ఉన్నవి లేని మాట్లాడటం, ఇలా చేస్తే మాత్రం పిఆర్పి ఆఫీస్ మీదకి వచ్చి మీ అంతు చూస్తాం. మర్యాదగా క్షమాపణ చెప్పండి మహిళా లోకానికి.
రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ గారు వైఫ్, ఆవిడ మీద ఈవిడ మాట్లాడిన మాటలకి మరి ఆ రోజు ఎందుకు స్పందించలేదు ఇదే సినీ లోకం?
At the same time N T Rama Rao గారు అంటేనే మహిళా లోకానికి, సారీ సినీ లోకానికి ఒక ఆదర్శప్రాయుడు. సినీ వినీలాకాశంలో ఒక రారాజుగా పేరుపొందిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారి తాలూకా కూతురు గురించి, రాజకీయాలకి సంబంధం లేని వ్యక్తి గురించి ఇదే రోజా నెక్స్ట్ వీళ్ళ తాలూకా మంత్రులు దేవాలయం లాంటి అసెంబ్లీలో నోటికొచ్చినట్టు మాట్లాడినప్పుడు ఎందుకు సాక్షాత్తు వీళ్ళందరూ కూడా మాట్లాడలేదు? ఎవరైతే కొంతమంది ఈ రోజుకి కూడా నిన్న మాట్లాడిన సినీ ప్రముఖుల్లో పొలిటికల్ లీడర్స్ గా ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు ఎందుకు ఈ రోజు దాని గురించి స్పందించలేదు? ఒకసారి మనం కూడా దాని గురించి ఆలోచించుకోవాలి కదా. ఎస్, మీరు నిజంగా మహిళల గురించి ఆలోచించారు, మహిళలకు అన్యాయం జరిగిపోయిందని ఆలోచిస్తే సాక్షాత్తు దళిత ఎమ్మెల్యే నేను ఎన్నో ఆశలతో నేను ఆ రోజు అసెంబ్లీలో అడుగుపెట్టాను. అసెంబ్లీలో అడుగుపెట్టిన రెండు సంవత్సరాలకే నన్ను క్యారెక్టర్ అసోసియేషన్ చేసి అందరి దగ్గర కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడి చాలా వరస్ట్ గా బిహేవ్ చేసిన ఆ రోజు రోజాకి ఎందుకు వాళ్ళందరూ బుద్ధి చెప్పలేదు? The same time ఒకసారి ఇది కూడా వినండి.
మంది ఉన్నారు. ఎవడో ఎవడో పిల్ల పిత్రేగాడు, పెద్ద పిత్రేగాడు. ఏ హెరిటేజ్ ఐస్ క్రీమ్ తో నోరు నిండిపోయిందా? నీ నోట్లో ఏమన్నా హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకొని ఉన్నావని అడుగుతున్నా.
ఎందుకమ్మా ఏం మాట్లాడతావు? చంద్రబాబు నాయుడు మాట్లాడే ఆ స్థాయి పళ్ళు ఏం మాట్లాడతావు? పళ్ళు ఏం తక్కువ అంటున్నావు, ఎక్కువ తక్కువ మాట్లాడితే.
కామ సీఎం చంద్రబాబు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడిన పరిస్థితి. సో నేనేమంటానంటే ఇంకా ఎలాంటివి తీసుకోవాలనుకుంటే చాలా ఉన్నాయి, కానీ చరిత్ర చాలా పెద్దది, ఈవిడ చరిత్ర చాలా పెద్దది ఇలాంటి విషయాలు. సో నేనేమంటానంటే మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, ఎవరిని సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు, ఆవిడ చరిత్ర ఏంటి, ఆవిడ పొలిటికల్ గా చేసిన ఆవిడ బిహేవియర్ ఏంటి, ఆవిడ బాడీ లాంగ్వేజ్ ఏంటి, వీటన్నిటిని తెలుసుకుని మాట్లాడితే బాగుండని నా ఉద్దేశం. ఆవిడేమి తెలియకుండా ఆ రోజు ఈవిడ ఈవిడ అడుక్కుంది, కన్నీళ్ళు కార్చేస్తుంది, వరుస పెట్టి వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి కాలు పట్టుకుంటుంది కాబట్టి లేదా బయటకు వచ్చి మాట్లాడాలన్నది మాట్లాడితే కనుక ప్రజల చిత్తారం వీళ్ళు కూడా డెఫినెట్ గా తీసుకుంటారు. ఎందుకంటే ఈ రోజు రోజా అన్న వ్యక్తి గురించి మాట్లాడితే సాక్షి పేపర్లో వేసిన కింద కామెంట్స్ చూడండి ఎంత వరస్ట్ గా మాట్లాడుతున్నారు అంటే ఈవిడ నోటికి వచ్చినట్టు మాట్లాడొచ్చు, బూతులు మాట్లాడొచ్చు, చాలా వరస్ట్ లాంగ్వేజ్ యూజ్ చేయొచ్చు, ఆడవాళ్ళు కూడా వినలేని పదాలు ఉపయోగించొచ్చు. కానీ ఈవిడ గురించి ఒక ఒక ఎమ్మెల్యే కడుపు మండి, ఒక మాజీ ఎమ్మెల్యే ఏ భువనమును మాట్లాడితే మాకు కడుపు మండదా?
బ్రాహ్మణి గారి గురించి మాట్లాడితే మాకు కడుపు మండదా? నేను ఒకటే అప్పీల్ పెడుతున్నా, ఎవరైతే సినీ ప్రముఖులు ఉన్నారో మీ అందరి తాలూకా ఫేస్బుక్ ఐడీస్ నేను తీసుకుని మీకు ట్యాగ్ చేసి పెడతా. నా గురించి నేను ఒక దళిత మాజీ ఎమ్మెల్యేని, ఒక పాలిట్ బ్యూరో సభ్యురాల్ని, మహిళా అధ్యక్షురాల్ని, నా గురించి వైసీపీ వాళ్ళు మాట్లాడిన మాటలు ఒక మాజీ ఎమ్మెల్యే చేత కూర్చోబెట్టించి ఆ పార్టీ ఆఫీసులో కూర్చోబెట్టి పార్టీ కండువా వేసుకొని ఎంత వరస్ట్ గా మాట్లాడారో, మరి అవన్నీ ఈ రోజు మీకు ఎందుకు గుర్తు రావట్లేదు? ఏపీ పాలిటిక్స్ గురించి మీకు ఏం తెలుసని ఈ రోజు బయటకు వచ్చి మీరు అందరూ మాట్లాడుతున్నారు. నిజంగా మీరు సపోర్ట్ చేయాలి అనుకుంటే అందరినీ సపోర్ట్ చేయండి, మహిళలందరినీ కూడా సపోర్ట్ చేయండి. ఓవరాల్ గా ఫలానా వ్యక్తి గురించి మాట్లాడడానికి సిగ్గుందా, రోజా గురించి మాట్లాడడానికి సిగ్గుందా అని ఇలాంటి మాటలు మాట్లాడుతున్న వాళ్ళు మీరు ఒక్కసారి మీ కామన్ సెన్స్ ఉపయోగించుకొని మీరు ఎవరిని సపోర్ట్ చేస్తూ వీడియోలు బయటలు ఇస్తున్నారో ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిందిగా మాత్రం సవినయంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే రేపు పొద్దున మీరు చరిత్రహీనులుగా మిగిలిపోకూడదు అని ఒక సాటి ఆడదానిగా కోరుకుంటున్నాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను.
చూశారు కదా, దీనిలో భాగంగానే anitha vangalapudi గారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నో వేల సమస్యలు సృష్టించినటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నెలకొల్పారు. దీనిలో భాగంగానే ఎప్పుడు అప్పుడు ఎందుకు మీరు స్పందించలేకపోయారు, కేవలం ఇప్పుడు రోజా గారి మీద స్పందించడంపై మీ అభిప్రాయం ఏంటి? ఇలా మీరు ముందు వెనక రాజకీయ చరిత్ర తెలుసుకోకుండా మీరు మాట్లాడితే జనాల దృష్టిలో మీరే చులకనవుతారు, చరిత్రహీనులుగా మిగిలిపోతారు, దయచేసి జాగ్రత్తగా ఉండండి అని ఈవిడికి ఎవరైతే సానుభూతి తెలిపారో వాళ్ళని హెచ్చరించినటువంటి పరిస్థితిని మనం ఇప్పుడు చూసాం. అయితే దీనిలో భాగంగానే ఎంతోమంది రోజా గారిని అసభ్యకరంగా కామెంట్లు చేశారు అని కూడా ఆవిడ సాక్షి మీడియాలో తెలియజేశారు. మరి అసభ్యకరంగా కామెంట్లు చేశారు అని మీరు ఏ విధంగా అంటున్నారో, మరి మీరు చేసినటువంటి కామెంట్లు ఏంటి అని కూడా anitha vangalapudi గారు తెలియజేశారు. మరి దీని మీద ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి రోజా గారికి సానుభూతి తెలిపే ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆవిడ చరిత్ర తెలుసుకోకుండా మీరు ఆవిడకి సానుభూతి తెలపడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ఆవిడ ఫైర్ అయ్యారు. మరి దీని మీద మున్ముందు ఎలాంటి కోణాలు బయటికి రాబోతున్నాయి, ఎలాంటి పరిస్థితులు రాష్ట్రంలో నెలకొల్పబోతున్నాయి అనేది వేచి చూడాలి. మరి మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మరి రోజా ఈ anitha vangalapudi గారి మధ్య జరుగుతున్నటువంటి వివాదంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.